హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు వచ్చేసి గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే చూపిస్తున్నాను. ఇంకో చూడండి, ఇవైతే టూ టైమ్స్ బాగా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇవైతే మనం కుక్కర్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. టూ విజిల్స్ అయితే పెట్టుకుందాం. కొంచెం సాల్ట్ వేసి టూ విజిల్స్ పెట్టుకుందాం. చూసారుగా, కుక్కర్లో వేసుకున్నా. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని టూ విజిల్స్ అయితే పెట్టి ఉడకనిచ్చేద్దాం సాల్ట్ వేసుకొని.
ఇంకా పల్లీలు ఒక గుప్పెడు పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలాగే ఎండు కొబ్బరి ఒక చిప్ప మొత్తం, అలాగే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ దోరగా వేపుకుందాం. ఈ ఫ్రైలోకి మసాలే హైలైట్ అండి. ఇవన్నీ బాగా వేపుకుందాం దోరగా.
చూస్తున్నారుగా, ఇవన్నీ మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ కారం అయితే యాడ్ చేసుకున్నాం. చూసారుగా, ఇవన్నీ అయితే మిక్సీ తిప్పుకుందాం. చిన్న పౌడర్ ఇందులో వెల్లుల్లి వేసి ఇంకోసారి తిప్పుకుందాం.
ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇలా ఉడకనివ్వాలి. ఇంక ఇవి ఉడికిపోయాయి. ఇంకా స్ట్రైనర్లోకి అయితే తీసేసుకున్నాను.
అయిపోయింది. ఈ ఒక్క పౌడర్ వేసుకొని చేసుకున్నామంటే ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం.
ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా, ప్యాన్ అయితే పెట్టేసుకొని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అయితే మనం తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్నానుగా, వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని, పసుపు కూడా వేగిన తర్వాత అలాగే మనం గోరుచిక్కుడుకాయ ముక్కలు ఉడకబెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక ఆల్రెడీ ఇవి ఉడికిన ముక్కలే కాబట్టి ఇంకా మనం ఫైనల్గా ప్రిపేర్ చేసిన పొడి అయితే వేసుకుంటే కాసేపు వేగనిచ్చామంటే అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు వీటిని ఏమంటారో కూడా నాకు కామెంట్ చేయండి. And thank you for watching. Bye.